Welcome to 9TV Telugu news channel. ఈ రోజు వార్తలు.
తడ్కల్ హైస్కూల్లో ఘనంగా వీడ్కోల వేడుకలు. కట్కి 9TV reporter Jaleel Rustum. Sangareddy జిల్లా కట్కి మండల పరిధిలోని తడ్కల్ హైస్కూల్ 10వ తరగతి విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథులుగా పీఆర్డీయూ జిల్లా నాయకులు కిఫాయిత్ అలీ, పీఆర్డీయూ మండల అధ్యక్షులు సంగ్శెట్టి, సర్పంచ్ గడ్డపు మనోహర్ పాల్గొని విద్యార్థులకు ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివి మంచి గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. విద్యతో పేదరికాన్ని తొలగించవచ్చని సర్పంచ్ పేర్కొన్నారు. అనంతరం మండల నోడల్ ఆఫీసర్ రహీముద్దీన్ మాట్లాడుతూ విద్యార్థులకు అకాడమిక్ పరీక్షలతో పాటు పోటీ పరీక్షల్లో కూడా వారిలో ఉన్న సృజనాత్మకతను వెలికితీసి విద్యార్థులను ఉన్నత స్థాయిలో నిలిపేందుకు పాఠశాల ఉపాధ్యాయులు కృషి చేస్తున్నామన్నారు.